చేప చెట్టు ఎక్కలేదు, చిలక నీటిలో ఈదలేదని ఓ సామెత ఉంది. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలబ్బా. సమయం సందర్భం లేకుండా ఇప్పుడు ఈ సామెత ఎందుకు చెప్పాను అనుకుంటున్నారా? మన ఛానల్లో నేను ఎప్పుడు షార్ట్ వీడియోలే పోస్ట్ చేస్తా. మీరేమో అడుగుతా ఉంటారు, అక్క లాంగ్ వీడియో షేర్ చేయక్క, లాంగ్ వీడియో షేర్ చేయక్క అని. సరే అడుగుతున్నారు కదా అని షేర్ చేస్తే షార్ట్ వీడియోస్ కేమో five lakhs, six lakhs, fifty lakhs, sixty lakhs, one crore పోయిన వీడియోస్ కూడా ఉన్నాయిలేండి షార్ట్స్ లో. ఈ లాంగ్ వీడియోస్ మాత్రం ముక్కి ములిగి ముప్పై వేలు దాటట్లా. షార్ట్ వీడియో ఫిఫ్టీ లాక్స్ పోయినా లాంగ్ వీడియో ఫిఫ్టీ కే పోయినా రెండు ఒకటే అనుకోండి. కాకపోతే లాంగ్ వీడియోస్ ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను మన ఛానల్లో, ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మొన్న దీపావళి రోజు లాంగ్ వీడియో తీశాను, ఆ వీడియోనే పోస్ట్ చేశాను. వీళ్ళు పెద్దయ్యాక జుట్టు పెంచుకుంటారో లేదంటే కట్ చేసి పోనీ టైల్స్ వేసుకొని తిరుగుతారో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం జుట్టు అంటే ఎంత పిచ్చో. నేను మొన్న సవరం వేసుకున్నానని వాళ్ళకి వేసిందా కూరుకోలేదు. పండగ రోజు మొత్తం ఇంట్లోనే ఎంజాయ్ చేసాం, బయటకి ఎక్కడికి వెళ్లకుండా. నెక్స్ట్ డే అంతా షాపింగ్ అది ఇది అని బయట తిరుగుతూనే ఉన్నాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.